Hi, hello, welcome to Manamtv. నేను మీ ధనరాజ్. ఈరోజు మనతో పాటు ఉన్న గెస్ట్ ఎవరంటే మా సీనియర్ జర్నలిస్ట్ రావు గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్తే ధనరాజ్.
సార్, నేను రాత్రి రాజలింగమూర్తిని హత్య చేయడం అయితే జరిగింది. అసలు ఎవరు ఈ రాజలింగమూర్తి? అతనిపై హత్య జరిగితే పబ్లిక్ కానీ మీడియా కానీ ఎందుకు ఇంతలాగా రియాక్ట్ అవుతున్నారు?
అతను ఒక సామాజిక కార్యకర్త అని చెప్పుకోవాలి. ఏదైతే భూపాలపల్లి మండలంలో కానీ ఎక్కడైనా సరే అది ప్రాజెక్ట్ అవని లేదంటే కనుక అటవీ భూములు ఆక్రమించినా సరే అతను ఎదురుగుండా సీఎం ఉన్నా సరే లెక్క చేయకుండా కోర్టులను ఆశ్రయించిన సామాజిక కార్యకర్త, ప్రజావేగు అంటూ కూడా బిరుదులు ఇచ్చిన పరిస్థితి ఉంది. ఏదైతే రాజలింగమూర్తి ఎవరైతే ఉన్నారో అతని భార్య సరళ, ఆమె 15వ వార్డులో భూపాలపల్లిలో బీఆర్ఎస్ పార్టీకి చెందిన కౌన్సిలర్ అయినా సరే, అతను కౌన్సిలర్ అయినా సరే, అతను గతంలో బీఆర్ఎస్ పార్టీలో ఉన్నా సరే, ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టులో మేటిగట్టు దగ్గర 7వ నెంబర్ పిల్లర్ ఎప్పుడైతే కుంగిపోయిందో అతను కోర్టును ఆశ్రయించడం జరిగింది. కోర్టును ఆశ్రయిస్తే అప్పటి సీఎం కేసీఆర్, అదేవిధంగా మంత్రి హరీష్ రావు దానికి సంబంధించిన ఇంజనీర్ మీద కోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. కోర్టు ఫస్ట్లో వీళ్ళందరూ పట్టించుకోవాలి, ఈ రాజలింగమూర్తి అంటే అయితే ఏమవుద్దని లెక్క చేయకుండా ఉన్నారు. అయితే ఎప్పుడైతే కోర్టు రాజలింగమూర్తిగా అనుకూలంగా తీర్పిచ్చిందో అప్పుడు మొత్తం అందరూ కూడా యావత్ రాష్ట్రం మొత్తం కూడా ఎవరి రాజలింగమూర్తి అని చూసే పరిస్థితి వచ్చింది. రాజలింగమూర్తి అప్పుడు నోటెడ్ అయ్యారు అందరికీ, రాష్ట్రం అందరికీ పెను సంచలనంగా మారింది. సీఎం మీద కేసు వేసిన మొదటి వ్యక్తి అయితే అతను అని చెప్పుకోవచ్చు. అప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టుకి సంబంధించి దాని మీద ప్రాజెక్టు ఏ రకంగా కట్టారు ఏంటి ఇవన్నీ కూడా తర్వాత అయితే వచ్చినాయి. అయితే
అప్పుడు ఉన్నటువంటి కలెక్టర్ మీద కూడా కేసు వేయడం అయితే జరిగిందంట కదా సార్.
కలెక్టర్ మీద కూడా కేసు వేశారు. ఎందుకని అటవీ భూమి 171 సర్వే అటవీ భూమిని వేరే వాళ్ళకి అక్రమంగా కలెక్టర్ కేటాయించడం వల్ల ఏంటంటే ఈ రాజలింగమూర్తి దాన్ని వ్యతిరేకించాడు. వ్యతిరేకించి దానికి సంబంధించింది మళ్ళా కూడా కోర్టును ఆశ్రయించాడు. ఇతను ఎక్కువ సివిల్ కేసులకు సంబంధించి కోర్టుని ఎక్కువగా జిల్లా పరిధిలో ఉన్న కోర్టులు ఎక్కువగా ఆశ్రయిస్తాడు. ఆ టైంలో కూడా ఏదైతే ఇప్పుడు ఇతను మర్డర్కి ఎప్పుడైతే జరిగిందో అంబేద్కర్ కూడలే, ఆ అంబేద్కర్ కూడల్లోనే కొంతమంది ఏదైతే బాధిత కలెక్టర్ కేటాయించినా సరే ఆపాల్సి వచ్చింది. ఆపాల్సిన రావడంతో ఆ సంబంధించిన ఎవరైతే భూములకి ఇచ్చారో వాళ్ళందరూ కూడా అక్కడికి వచ్చి ధర్నా చేయడం జరిగింది. అక్కడ ఉన్న ఎమ్మెల్యే రామిరెడ్డి మీద కూడా వ్యతిరేకంగా నినాదాలు కూడా చేశారు. మాకు ఖచ్చితంగా మాకు న్యాయం చేయాలి, ఇలాగ అడ్డుగోడ వేశారంటూ కూడా చెప్పడం జరిగింది. అయితే ఈ రాజలింగమూర్తి ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీకి అతను భార్య కూడా బీఆర్ఎస్ పార్టీలో గెలిచినా ప్రధానంగా ఫస్ట్ నుంచి కూడా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నా సరే అతను కొంతకాలంగా అయితే పార్టీకి దూరంగా ఉంటున్నాడు. ఇప్పుడు ప్రస్తుతం ఏ పార్టీలోనూ ఇతను జాయిన్ అవ్వాలి.
అయితే రీసెంట్గా పోలీస్ స్టేషన్ ఎదురుగుండా ఇతనికి కొంత భూమి ఉంది. ఆ భూమి వేరే వాళ్ళు ఆక్రమించి వేరే వాళ్ళు ఆక్రమిస్తున్న టైంలో ఇతను మళ్ళా వెళ్ళి కోర్టును ఆశ్రయించడం జరిగింది. సివిల్ కేసు నెగ్గడానికి ఇతనికి వైపు సపోర్టుగా కోర్టు తీర్పు వస్తున్న సమయంలో నిన్న అర్ధరాత్రి ఏదైతే రాత్రి 7 గంటల ప్రాంతంలో ఈ కూడలి దగ్గర, ఈ అంబేద్కర్ కూడల దగ్గర కొంతమంది అయితే ఆటోలో కాపు కాసి రాజలింగం రాగానే ఆటోలో గొడ్డలతోనూ కత్తులతోనూ విపరీతంగా ఇతన్ని ఒక్కసారిగా దాడి చేయడం జరిగింది. 5 మంది. ఇతని పేగులు కూడా బయటకు వచ్చిన పరిస్థితి, మొహం కూడా గుర్తుపట్టలేని స్థితిలో తీవ్రంగా కక్షగా ఇతన్ని హత్య చేయడం జరిగింది.
అంటే తన భార్య బిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరే నా భర్తని చంపించారు అని అంటున్నారు అని అనడం అయితే జరుగుతుంది. అది ఎంతవరకు నిజం అంటారు? అంటే వాళ్ళిద్దరే అంటున్నారు. ఎవరు అప్పట్లో ఎవరైతే ఎవరిపైన అయితే కేసు పెట్టాడో రాజలింగమూర్తి ఎవరిమైతే
అదే బీఆర్ఎస్ నాయకులు ప్రధానంగా అయితే వాళ్ళు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది.
అవును.
అయితే ఈ రాజకీయ ఇది రంగు పులుముకుందని చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు ప్రధానంగా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఇప్పుడు సీఎం మీద కేసు వేసిన వాళ్ళు నాకు తెలిసి ఇప్పుడు దాకా అతను తప్ప ఎవరు లేరు. ఒక సామాన్య కార్యకర్త అతను, ఒక సామాజికవేత్త, చిన్న వ్యక్తి ఒక సీఎం మీద ఒక పెద్ద ప్రాజెక్టు మీద కేసు వేయడం, దాని కోర్టు అతనికి అనుకూలంగా మాట్లాడడం అనేది సామాన్యులకు కూడా చట్టం ఎంత ఉంటుందో, ఆసరాగా ఉంటుందో ఇది ఒక ఉదాహరణ కింద చెప్పుకోవచ్చు. అయితే ఇతను రాజకీయ కక్ష కట్టారంటే ఇతను అది జరిగి 2024లో కూడా వీళ్ళు హైకోర్టుకి వెళ్ళడం జరిగింది. ఎప్పుడైతే ఆపోజిట్లో వచ్చిందో ఈ కేసీఆర్ కానీ సంబంధించిన హరీష్ రావు కానీ వీళ్ళందరూ కూడా హైకోర్టుకి అది ఆల్రెడీ వేశారు. జిల్లా కోర్టులో తీర్పు వ్యతిరేకంగా వచ్చిందని హైకోర్టుకి వెళ్ళడం జరిగింది. ఈ క్రమంలో వాళ్లే చేశారని ఏం కాదు. అయితే ఎవరైతే ఈ ఫలానా దాని మీద వేశారో అతను ఇలాగ మరణించాడు అని చెప్పడం వల్ల ఏంటంటే మొత్తం అందరూ కూడా కేసీఆరే చేయించాడు, కేసీఆర్ వెనకాల ఉండి ఇదంతా నడిపించాడు అని అనుకుంటున్నారు.
అవును.
అతని భార్య కూడా సరళ ఎవరైతే ఉందో ఆమె నేరుగా వెళ్ళి ఫలానా వ్యక్తులకు మాకు భూ వివాదం ఉంది, కొంతమంది వాళ్ళ కుటుంబ సభ్యులతో వచ్చి వాళ్ళ మీద నాకు అనుమానంగా ఉంది, వాళ్లే చంపుంటారని చెప్పేసి వాళ్ళ మీద పెట్టింది తప్ప ఈ కేసీఆర్ ఉన్నారని కానీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఉన్నారని కానీ ఆమె చెప్పలేదు. అయితే ఇదంతా ఏమైందంటే ఎప్పుడైతే ఈ పెద్ద ప్రాజెక్ట్ కాళేశ్వరం ప్రాజెక్ట్ మీదే సీఎం మీదే కేసు వేసాడంటే ఖచ్చితంగా చంపేసి ఉంటారని చాలామంది అనుకుంటున్నారు. అందులో పూర్తి నిజం లేదు. అయితే ఇప్పటికే దర్యాప్తు అయితే వేగవంతం చేస్తారు. 5గురిని కూడా ఆల్రెడీ అదుపులో తీసుకున్నట్లయితే మనకు సమాచారం ఉంది. ఇది క్రమంలో ఎవరున్నారు బ్యాక్గ్రౌండ్, ఇప్పుడు ఇతను ఈ ఒక్కటే కాదు, చాలా ఇలాంటివి ఏంటంటే కలెక్టర్ మీద కేసు వేసాడు, సీఎం మీద కేసు వేసాడు, ఈ భూములకు సంబంధించిన కేసు వేసాడు.
అంటే అన్యాయం ఎక్కడ జరిగితే అక్కడ అతను ఉన్నారంటారు మీరు.
అతను ఉన్నారు. ప్లస్ ఇంకోటంటే ఈ క్రమంలో ఏంటంటే అతనికి శత్రువులు కూడా ఎక్కువగా ఉన్నారు. ఏ శత్రువు దాడి చేశాడు, ఏ శత్రువు చంపి ఉంటాడు ఇతను అనేది మనకి దర్యాప్తులోనే తేలాలి. ఖచ్చితంగా పోలీసులు అయితే దీని మీద దృష్టి పెట్టారు. అయితే కొంతమంది కాంగ్రెస్ నేతలు అందరూ కూడా ఖచ్చితంగా కేసీఆరే రాజకీయ హత్య ఇది, కేసీఆర్ ఫ్యామిలీ చంపేశారు అంటూ కూడా పెద్ద ఎత్తున అయితే మాట్లాడడం జరుగుతుంది. ఎర్రబెల్లి దయాకర్ కానీ ఇతరత్ర కాంగ్రెస్ నేతలు అయితే ఒకళ్ళొకళ్ళుగా వచ్చి మాట్లాడడం జరుగుతుంది. అయితే దాంట్లో పూర్తి స్థాయి నిజం లేదు. కొంత బాధలో నిన్న రాత్రి కొంత బాధలో వాళ్ళ భార్య ఇలాగ చంపేశారు కాబట్టి ఇలాగా అని ఏదో చిన్నగా మాట్లాడినా కంప్లైంట్ అయితే ఆ రకంగా ఇవ్వలేదు. కంప్లైంట్ అయితే ఎదురుగుండా ఉన్న ఏదైతే భూమి ఉందో కొంతమంది కుటుంబ సభ్యులు వాళ్ళు ముకుందు ఇలాగ ముకుందు దానికి సంబంధించిన కుటుంబ సభ్యులు ఒక 4-5 పేర్లు ఉన్నాయి. వాళ్ళందరూ కలిసి చేశారు అని నాకు అనుమానం ఉందంటూ కూడా వాళ్ళ మీద అయితే ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే పోలీసులు దర్యాప్తు అయితే వేగవంతం చేసి ఖచ్చితంగా ఎవరైతే రాజలింగమూర్తి ఎవరైతే ఉన్నారో అతనికి సంబంధించిన వ్యక్తులను తొందరలోనే పట్టుకుంటారు.
సార్, కాళేశ్వరం ప్రాజెక్ట్ కేసు ఏదైతే ఉందో గురువారం రోజు దానికి హీరింగ్ వస్తుందంట, దాని గురించి మీరు ఏమంటున్నారు?
అది కూడా ఇప్పుడు కేసీఆర్ ఫ్యామిలీని కానీ, కేసీఆర్ సంబంధించిన వ్యక్తులు కానీ, బీఆర్ఎస్ పార్టీని కానీ ప్రధానంగా అనుమానించడానికి కూడా అది ఒక కారణం. ఎందుకంటే రేపొద్దున అతను ఎప్పుడైతే 2023లో కేసు వేయడం జరిగింది, 2024లో వీళ్ళ కోర్టుకు వెళ్ళడం జరిగింది, హైకోర్టుకి. అయితే ఇప్పుడు రేపు గురువారం కూడా హీరింగ్కి వస్తుంది, లాస్ట్ తీర్పు హైకోర్టు ఇచ్చే తీర్పు హీరింగ్కి వస్తుందంటూ కూడా కొంత వినబడుతుంది మనకు కూడా. అయితే ఈ లోపే ఎవరైతే పిటిషనర్ రాజలింగమూర్తి ఉన్నాడో అతను చనిపోవడం కూడా బీఆర్ఎస్ పార్టీకి అయితే కొంత బురద జల్లే రాజకీయంగా. ఇప్పుడు జనరల్గా ఏంటంటే రాజకీయ నాయకులు ఏంటంటే అవకాశం వచ్చినప్పుడల్లా వాళ్ళు రాజకీయ విమర్శలు చేస్తూ ఉంటారు. ఖచ్చితంగా రాజకీయంగా బురద జల్లే అవకాశం ఉంటుంది. అయితే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కేసీఆర్ కానీ వీళ్ళందరూ కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏ రకంగా మాట్లాడతారు, నిజంగా ఇప్పుడు చంపిన వాళ్ళు వాళ్ళ పార్టీకి చెందిన వాళ్ళ, ఇవన్నీ కూడా ఎంక్వైరీలో తేలితే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధం ఉంటే కనుక రేవంత్ రెడ్డి గారు మటుకు వదిలే పరిస్థితి అయితే ఉండదు. ఎందుకంటే వాళ్ళ అధికారం కోల్పోయారు, వాళ్ళ మీద ఇప్పటికే చాలా కేసులు ఒకదాని తర్వాత ఒకటి బయటకు వస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడు మొన్న కూడా పోలీసులు హరీష్ రావుకు సంబంధించిన కేసులో వాంగ్మూలం ఇవ్వాలంటూ కూడా కొంతమందిని ఎంక్వైరీలో కొడుతున్నారంటూ కూడా పెద్ద ఎత్తున అయితే విమర్శలు వినపడుతున్నాయి. అయితే ఇది రాజకీయ హత్య కింద పులుముకుంది, రంగు పులుముకుంది అనడంలో ఎటువంటి డౌటు లేదు. అయితే ఇది ఏంటంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ నుంచి అయితే విమర్శలు ఉంటాయి, దానికి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి సిద్ధపడి ఉండాలి, దానికి ఎదురుగా వాళ్ళు కూడా సమాధానం చెప్పే అవకాశం అయితే ఉంటుంది.
Thank you sir, thank you very much.
Thank you.
ఉంటాను.